Hi అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోలో అయితే kanchi shopping గురించి అయితే చెప్తానండి. దీని ముందు వీడియోలో kanchi ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, ఏంటి అని ప్రతిదీ మొత్తం వీడియో చేసి పెట్టానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అది చూసేయండి. ఈ వీడియోలో మీకు kanchi shopping ఎలా ఉంటుందో, ఏ షాప్స్ బాగుంటాయో, కాస్ట్ ఎంత పడుతుంది ఏంటి అవన్నీ మీకు చెప్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. దీని ముందు వీడియోలో kanchi ట్రావెలింగ్ వీడియో పెట్టానని చెప్పాను కదండి. దాంట్లో అయితే మేము హైదరాబాద్ నుంచి kanchi ఎలా వెళ్ళామో ప్రతిదీ చెప్పాను. అలానే అక్కడ ఎక్కడ స్టే చేస్తున్నాం కూడా చెప్పాను. ఈ కంచిలో మనకి క్యాబ్స్ అవేమీ అవైలబుల్గా ఉండవండి. మనం వెళ్ళాలంటే నడిచి లేదా ఆటో అయితే ఉండాలి. మేము shopping చేయాలనుకున్న షాప్స్ దగ్గరలోనే మేము రూమ్ అయితే తీసుకున్నామండి. దారిలో ఎక్కడైనా హోటల్స్ ఉంటాయేమో అని చూసాం, కానీ చాలా దూరం వెనక్కి రావాల్సి వచ్చింది హోటల్ కోసం. హోటల్ అభిరమ్య అని ఒక హోటల్ అయితే కనిపించింది. తెలుగు వాళ్ళు అయితే ఫుడ్ కోసం కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుందండి. నాకైతే ఇక్కడ ఫుడ్ అయితే అంతగా నచ్చలేదు, కానీ ఏదో ఒకటి తినాలి కదా. ఇడ్లీ వడ అలానే దోశ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఇంకేదో ఒకటి ఫాస్ట్గా తినేసి shopping మాల్కి వెళ్ళాలని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తినేసాము. మేము ఫుడ్ తినేసిన తర్వాత బయటకు వచ్చేసాము. మా రూమ్ దగ్గర నుంచి హోటల్ కోసం చాలా ముందుకు నడిచి వచ్చేసాం కదా. ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్ళాలంటే కూడా చాలా టైం పడుతుంది, అలానే చాలా దూరం కూడా ఉంది. అందుకని ఆటోలో వెళ్ళిపోదాం అనుకున్నాము. అయితే మేము చెప్పిన అడ్రస్కి మాత్రమే తీసుకెళ్ళమని చెప్పాము, కానీ ఆయన వినకుండా వేరే షాప్కి అయితే తీసుకువెళ్ళారు. లేదు వాళ్ళకు కూడా ఇక్కడి నుంచే హోల్సేల్గా వెళ్తాయి, ఇది హోల్సేల్ షాపు, మీకు ఇంకా తక్కువ పడతాయని చెప్పి మేము వద్దన్నా సరే డైరెక్ట్గా ఈ షాప్ దగ్గర అయితే ఆపారు. సరేలే ఇక్కడ కూడా కలెక్షన్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామని చెప్పి ఒకసారి షాప్లోకి అయితే వెళ్ళి చూసాము. సారీస్ అయితే ఏం బాగోలేదండి, కాస్ట్ కూడా చాలా ఎక్కువ చెప్తున్నారు. ఇక్కడ ఆటో డ్రైవర్లు ఇలాగే మోసం చేస్తారండి. పక్కనే ఉన్నా కూడా హండ్రెడ్ రూపీస్ తీసుకోవడం, మనం చెప్పిన షాపుకి కాకుండా వేరే షాపుకి తీసుకెళ్ళడం ఇలా చేస్తారు. వెంటనే బయటకు వచ్చేసాము. అక్కడి నుంచి మేము వెళ్ళాలనుకున్న షాప్ దగ్గరలోనే ఉంది. నడిచి ఆ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇదే మేము వెళ్ళాలనుకున్న షాపు, ఏఎస్ బాబుషా. ఫేమస్ అయిన షాప్ అనమాట. హోల్సేల్ గా ఇక్కడే చాలా మంది పెళ్లికి సారీస్ తీసుకుంటారు. దీంతో పాటు ఇంకొక షాప్ కూడా ఉంది, మీకు అది కూడా చూపిస్తాను. అలానే ఈ రెండు షాపుల్లో ఏది బెస్ట్, ఎక్కడ కలెక్షన్ బాగుంది, కాస్ట్ ఎలా ఉందో కూడా మీకు చెప్తాను లాస్ట్లో. వీడియో పూర్తిగా చూడండి. ఇక్కడికైతే మేము వచ్చేసరికి టెన్ అయిపోయింది. లోపలికి వచ్చి చూస్తే అసలు ఆశ్చర్యపోయాము, కొంచెం కూడా ఖాళీ లేదండి. టూ అవర్స్ వెయిట్ చేస్తే గానీ మాకు ప్లేస్ అయితే దొరకలేదు ఇక్కడ. అంతమంది జనం ఉన్నారు. ఎవ్రీడే ఇలానే ఉంటారంట ఇక్కడ. మార్నింగ్ ఎయిట్కి ఓపెన్ చేస్తారు షాపు, అప్పటికే వచ్చేసి ఉంటారనమాట. ఇక్కడ shopping ఎలా ఉంటుందంటే కస్టమర్స్ ఒక ఫ్యామిలీ ఉంటే వాళ్ళందరికీ కూడా ఇద్దరు స్టాఫ్ అయితే ఉంటారు. వాళ్ళు మనకి ఎన్ని చూపించమంటే అన్ని సారీస్ కూడా తీసి చూపిస్తారు. మనకు కావాల్సినవి పక్కన పెట్టుకుంటే లాస్ట్ దాన్ని బిల్ వేయిస్తారు. ఒకసారి ఆ టైం అలా కూర్చున్నారంటే ఒక్కొక్కసారి ఆఫ్టర్నూన్ ఈవినింగ్ కూడా అయిపోవచ్చు. అంతేగాని మధ్యలో లేచి పక్కకి వెళ్ళామంటే మళ్ళీ మనకు ప్లేస్ ఉండదు. అందుకే మొహమాటం పడకుండా మనకు కావాల్సిన చీరలు ఎన్ని చీరలైనా సరే తెప్పించుకోవచ్చు. పట్టు సారీస్లో అయితే సిక్స్ థౌజండ్ నుంచి త్రీ ల్యాక్స్ వరకు ఉంటాయని చెప్పడం అయితే మాకు చెప్పారు. దీంట్లోనే మనకి రకరకాల పట్టు కలెక్షన్ అయితే ఉంటుంది.
మేమైతే కొన్ని మీనాకారి చూసాము, kanchi పట్టు చూసాము, ఉప్పాడ పట్టు చూసాము, అలానే చాలా టైప్ ఆఫ్ పట్టు సారీస్ అయితే చూసాము. మా మేనగోడలకు కూడా ఒక పట్టు పరికిని అయితే తీసుకున్నాము. ఇవైతే మన లంగా ఓణీల మీద ఓణీలు ఉంటాయి కదా, అవి పట్టు అనమాట. వీటి కాస్ట్ అయితే ఫైవ్ థౌజండ్ వరకు చెప్తున్నారు. ప్యూర్ పట్టు అయితే కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. జనాలు ఎక్కువ ఉండేసరికి కలెక్షన్ కూడా త్వరగా అయిపోతూ ఉంది. అంటే వాళ్ళు తీసేసుకుంటూ ఉంటారు. ప్లస్ ఇంత జనాల్లో వాళ్ళకి తీసుకురావడానికి కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. సో ఇక్కడ మేము కొద్దిసేపు చూసాం కాబట్టి వేరే షాప్ కూడా వెళ్ళి చూద్దామని చెప్పి బయటకైతే వచ్చేసాము. మేము వేరే షాప్కి వెళ్తున్నాం కదా, అక్కడికి మాకు అడ్రస్ సరిగ్గా తెలియదు, అందుకని మళ్ళీ ఆటో అయితే మాట్లాడుకున్నాము. మేము వెళ్ళాలనుకున్న షాప్ అయితే ప్రకాష్ సిల్క్స్ అండి. కంచిలో మనకి రెండే షాపులు మెయిన్ నాకు తెలిసినంత వరకు. ఒకటి ఏఎస్ బాబుషా, రెండు ప్రకాష్ సిల్క్స్. ఈ రెండిట్లో కూడా ఏ కలెక్షన్ బాగుందో, ఎక్కడ కాస్ట్ తక్కువ ఉందో కూడా మీకు నేను చెప్తాను. ఫస్ట్ అయితే షాప్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా ఫొటోస్ వీడియోస్ అయితే అలౌ లేదు. నేనేదో కొన్ని క్లిప్స్ అయితే తీశాను. ఏఎస్ బాబుషాలో అయితే చాలా మంది ఉన్నారు, ప్రకాష్లో అయితే కొంచెం తక్కువ. ఇక్కడ లేరని కాదు కానీ వాళ్ళకంటే కొంచెం తక్కువ అనిపించారు. అలానే కలెక్షన్ కూడా ఒకలానే ఉందండి ఇంచుమించుగా. ఇక్కడ ఏ షాప్స్కి వెళ్ళినా మనల్ని ఇలా కూర్చోబెడతారు ఫస్ట్, తర్వాత వాళ్ళు కార్పెట్లు వేసుకుని కూర్చొని మనకు కావాల్సినన్ని చూపిస్తారు. మనకు నచ్చిన కలెక్షన్ ఏది కావాలంటే అది చెప్పిందల్లా వాళ్ళే తీసుకొచ్చి చూపిస్తారు. ఒకరు తీసుకొస్తూ ఉంటారు, ఒకరేమో మనకు చూపిస్తూ ఉంటారు. మనం ఏ టైప్ కావాలో చెప్తే చాలు. ఫస్ట్ ఫ్లోర్లో పట్టు సారీస్, సెకండ్ ఫ్లోర్లో తక్కువ కాస్ట్లో ఉండే పట్టు సారీస్, తర్వాత లాస్ట్ ఫ్లోర్లో సెమీ పట్టు ఇలా అయితే పెడుతున్నారు. మేము కింద పట్టు సారీస్ అయితే చూసాము, పైన సెమీ పట్టులో కూడా చూడడానికని పైకి అయితే వచ్చాము. ఇక్కడ కూడా మనకు ఏది అడిగితే అది అన్ని చూపించారు. కాస్ట్ అయితే సెమీ పట్టు కాబట్టి తక్కువలోనే ఉంటాయి. అంటే మినిమం ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి త్రీ థౌజండ్ ఫైవ్ థౌజండ్ వరకు ఈ ఫ్లోర్లో అయితే ఉంది. ఒకసారి షాప్ అంతా కూడా తిరిగి చూసాం మేము. కాకపోతే జనం ఎక్కువ ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది. కానీ ఈ షాపింగ్కి అయితే చాలా టైమే పడుతుందండి. ఎందుకంటే చాలా చీరలు ఉంటాయి. కలెక్షన్ అయితే ఎంత కలెక్షన్ ఉంటుందో, మనకు నచ్చిన చీరలు అన్నీ చూడొచ్చు. మనకు నచ్చిన శారీస్ మనం పక్కన పెట్టుకుని మిగిలిన శారీస్ కూడా చూడొచ్చు. కావాలంటే మనకు కట్టమన్నా సరే కడుతున్నారు. మనకు కావాల్సిన శారీస్ మాత్రం తీసి బిల్లింగ్ వేయించుకోవచ్చు. లాస్ట్ మన ఇష్టం అనమాట, ఎన్నైనా తీసుకోవచ్చు. మార్నింగ్ ఎయిట్కి ఓపెన్ చేసి నైట్ ఎయిట్ కల్లా మళ్ళీ క్లోజ్ చేసేస్తారు ఈ షాప్లో అయితే. మేమైతే మొత్తం అంతా ఒకసారి చెక్ చేసేసుకున్నాము. కొన్ని shopping కూడా చేసాము, బయటకు అయితే వచ్చేసాము. ఇది ఫస్ట్ డే. సెకండ్ డే కూడా shopping చేశాను. అప్పుడు కూడా ఏం చేసామో మొత్తం చూపిస్తాను. shopping అయితే అయిపోయింది, కానీ ఫుడ్ ఏదో ఒకటి తినాలి కదా. ఫుడ్ గురించి ఎవరైనా అడుగుదామన్నా వాళ్ళు తమిళ్లోనే మాట్లాడతారు. వాళ్ళని అడిగే కంటే గూగుల్ మ్యాప్స్ బెటర్ అని చెప్పి గూగుల్ మ్యాప్లో చూసుకుంటే మాకు ఇక్కడ వెజ్ హోటల్ అయితే కనిపించింది. శ్రీ రమణాస్ హోటల్ అంట. ఇదైతే బాగుందని లోపలికైతే వెళ్ళాము. మేమైతే వెజ్ బిర్యానీ అలానే మంచూరియా ఆర్డర్ చేసుకున్నాము. టేస్ట్ ఓకే ఓకే ఉంది. తినేసి రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఈ రోజు మేము shopping చేసిన కొన్ని శారీస్ అయితే మీకు చూపిస్తాను. ఈ కలర్ బాగా నచ్చి నేనైతే తీసుకున్నాను. మిగిలినవన్నీ మా సిస్టర్ తీసుకున్న శారీస్ అన్నమాట. ఈ ట్రిప్ మా సిస్టర్ కోసమే నేనైతే తోడుగా వచ్చాను. మా సిస్టర్ shopping అన్నమాట ఇదంతా. తర్వాత ఈ శారీ బ్లూ అండ్ పింక్, ఇది కూడా kanchi పట్టునే. ఈ కలర్ బాగా నచ్చి నేనైతే మా సిస్టర్కి సెలెక్ట్ చేశాను.
అలానే ఇదైతే నార్మల్ శారీ అన్నమాట. దీని క్లాత్ జార్జెట్టో ఏదో వచ్చింది, అంత ఐడియా లేదు. ఇవైతే నార్మల్ శారీస్ అండి, పెద్దవాళ్ళు కట్టుకుంటారు కదా, థౌజండ్ లోపు శారీస్ అన్నమాట. ఇది అమ్మమ్మ నాయనమ్మ కట్టుకుంటారు కదా, ఆ టైప్ శారీస్ అన్నమాట. ఇది ఒకటి తీసుకుంది తను. ఈ రోజైతే ఈ shopping చేసాము. వీటితో పాటు మా చిన్ని మేనగోడలకి పట్టులంగా అయితే తీసుకుంది. ఇది కూడా ప్యూర్ kanchi పట్టుయేనండి. ఇదైతే థర్టీన్ హండ్రెడ్ అనుకుంటా పడింది. వీటిలో కూడా కాస్ట్ ఉన్నాయి, మనకు సెమీ పట్టులో కావాలంటే కూడా ఉన్నాయి. ఇదైతే త్రీ ఇయర్స్ లోపు బేబీస్కి అయితే అండి. ఇంకా పెద్దవి కావాలంటే కూడా ఉన్నాయి. ముందు రోజు ఎలానో లేట్ అయిపోయింది కదా, అలానే నెక్స్ట్ డే కూడా ఫాస్ట్గా వెళ్ళాలని మేము ఎయిట్ కల్లా రెడీ అయిపోయి బయటకైతే వచ్చేసాము. ముందు రోజు ఎలాగ ఆటోలో వెళ్ళాం కదా, ఇవాళ నడిచి వెళ్ళిపోదాం దగ్గరే కదా అనుకుని నడిచి అయితే వెళ్ళిపోదాం అనుకున్నాము. ఇక్కడైతే మనకి ఎలా వెళ్ళాలో ఏంటో అన్ని బోర్డులు అయితే ఉంటాయండి. దాన్ని చూసుకుని యారో మార్కులు చూసుకుని కూడా వెళ్ళిపోవచ్చు ఈజీగానే. అయితే అక్కడ ఆటో వాళ్ళు ఉంటే మేము ఒకసారి అడుగుదామని చెప్పి ఒక డ్రైవర్ని అడిగాము. ఎంత అని అడిగితే హండ్రెడ్ రూపీస్ చెప్పారు. నేను టిఫిన్ కోసం ఇంకా వెనక్కి వెళ్ళి అక్కడి నుంచి వెళ్తే టెన్ రూపీస్ తీసుకున్నారు. ఇంకా మా రూమ్ దగ్గర నుంచి దగ్గరగానే ఉంటుంది. ఇక్కడికే హండ్రెడ్ రూపీస్ చెప్పారు. టెన్ రూపీస్కి హండ్రెడ్ రూపీస్కి చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. అలానే మనకు తెలియకుండా యాభై వంద తీసేసుకుంటారు. మేమైతే నడిచి వెళ్ళిపోయాం, చాలా దగ్గరలోనే ఉంది, ఎక్కువ టైం కూడా పట్టలేదు. చూడండి ఎయిట్కి వచ్చేసరికి ఎంతమంది వెయిట్ చేస్తూ ఉన్నారో ఇక్కడ. ఇంకా షాప్ అయితే ఓపెన్ చేయలేదు, అంటే లోపల అంతా సెట్ చేసుకుంటున్నారనమాట. బయట అయితే వెయిట్ చేస్తాము. ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అండి, కారులో కూడా వచ్చి ఇక్కడే వెయిట్ చేస్తున్నారు. మరీ ఎయిట్కి కాకపోయినా నైన్ కల్లా వచ్చేస్తే మనకి ప్లేస్ అయితే దొరుకుతుంది. లేదంటే కనుక టెన్ దాటిందంటే మాత్రం జనం అయితే ఎక్కువైపోతారండి. అసలే మేము వెళ్ళింది పెళ్ళిళ్ళ సీజన్ ఏమో, జనాలు అయితే ఇంకా ఎక్కువగా ఉన్నారు. ముందు చెప్పాను కదా మనకి ఒక్కొక్క కస్టమర్కి ఒక్కొక్కరు అయితే ఉండి మొత్తం అన్ని చూపిస్తారని. అలానే మేము అడిగిన కలెక్షన్ అంతా చూపించారు. ఈ ముందు రోజు అయితే ట్వెల్వ్ థౌజండ్ థర్టీన్ థౌజండ్ ఆ రేంజ్ లో చూసాము. ఇప్పుడైతే టెన్ థౌజండ్ లోపు ఉండే కంచిపట్టు సారీస్ అయితే చూపించమన్నాము. ఇవైతే కొంచెం ఓల్డ్ కలెక్షన్ లా అనిపించింది. అంటే మన అమ్మ వాళ్ళు కట్టుకుంటారు కదా ఆ టైప్ ఉన్నాయి. మేం కట్టుకునేలాగైతే అనిపించలేదు నాకు. సిక్స్ థౌజండ్ నుంచి స్టార్ట్ అని చెప్పారు కంచిపట్టు. అంతకు తక్కువ కావాలనుకుంటే మనకు సెమీ పట్టులో అయితే టూ థౌజండ్ త్రీ థౌజండ్ లో కూడా ఉంటాయంట. తర్వాత ఫస్ట్ ఫ్లోర్ కూడా తీసుకువెళ్ళిన ఆవిడనే చూపించమన్నాము, మళ్ళీ ప్లేస్ దొరకదని. ఈ బాబూసా షాప్లో అయితే కింద మనకి టెన్ థౌజండ్ నుంచి సిక్స్టీన్ థౌజండ్ వరకు ఉంటాయి. అలానే పైన ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు ఉంటాయంట. అలానే సెకండ్ ఫ్లోర్లో అయితే సెమీ పట్టు అయితే ఉంటాయి. ఇంకా ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ ఫోర్ థౌజండ్ వరకు ఉన్నాయి. ఈ రోజు ఫాస్ట్గా అయితే వచ్చేసాం కాబట్టి కలెక్షన్ చాలా ఎక్కువగా కనిపించింది. జనాలు ఎక్కువ రాకముందే చాలా చీరలు అయితే మాకు చూపించేశారు. కొంచెం సేపటికి అంటే టెన్ లెవెన్ అయ్యేసరికి జనం అయితే అంత ఎక్కువ మంది వచ్చేసారండి. చూడండి మొత్తం ఫుల్ అయిపోయారు ఫస్ట్ ఫ్లోర్ కూడా. తర్వాత సెకండ్ ఫ్లోర్ కూడా వెళ్ళాము. ఇక్కడ వీడియోస్ తీయడానికి అలవ్ లేదు కాబట్టి వీడియోలు తీయలేకపోయాను. సెకండ్ ఫ్లోర్ లో కూడా కొన్ని నేను సెమీ పట్టులో కొన్ని చీరలు అయితే తీసుకున్నాను. చాలా బాగా అనిపించాయి నాకు శారీస్ అయితే ఇక్కడ. ఇంకా మాకైతే ఆకలేస్తుంది, ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇక్కడ హోటల్స్ అయితే ఎక్కడ ఉంటాయో అని చూసాం, కానీ మేము వెళ్ళిన షాప్ ముందే ఉంది. ముందు రోజు మేము ఇక్కడే ఉన్నాం కానీ చూడలేదు.
ఒక చిన్న ఇల్లు అయితే ఉందండి. ఆ ఇంటి పైన చిన్న మెస్లా ఉందన్నమాట. మీల్స్ అయితే వన్ ట్వంటీ రూపీస్ అంట. ఇది ఒక పెంకుటిల్లు, భలే ఉందండి, పాతకాలం ఇల్లులాగా. పైకి అయితే వెళ్ళాలి. Tamilnadu థాలీ అయితే నేను తినలేదు కాబట్టి ఒకసారి ట్రై చేద్దామని ఇక్కడికి వచ్చేసాము. ఇది కాకుండా అయితే ఇక్కడ నాకు ఎక్కడ పెద్దగా హోటల్స్ అయితే కనిపించలేదండి. మరి అక్కడ shopping చేయడానికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడికే భోజనం చేయడానికి అయితే వస్తున్నారు, ఫ్రంట్లోనే ఉన్నది కాబట్టి. ఫస్ట్ అరిటాకేసి తర్వాత కర్రీస్ అయితే వేశారు. కర్రీస్ రైస్ కూడా అన్లిమిటెడ్ అండి. అడగకుండానే అయిపోయిన వెంటనే మళ్ళీ తెచ్చి వేసేస్తున్నారు ఏది కావాలంటే అది. బఠానీ క్యారెట్ ఉడకబెట్టి ఇచ్చేసినట్టే ఉంది, అస్సలు నచ్చలేదు నాకు. తర్వాత బంగాళదుంపని ఉడకబెట్టిన తర్వాత ఫ్రై చేస్తారు, అదైతే బాగుంది. ఇంకొకటి రాజ్మా కర్రీ అయితే వేశారు. సాంబారు, రసం, పెరుగు అన్నీ ఉన్నాయి. లాస్ట్లో అయితే మంచిగా మజ్జిగ వేసుకున్నాను. ఫుడ్ అయితే తినేసి బయటకైతే వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడి నుంచి ప్రకాష్ సిల్క్స్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి మనం ఎక్కడికి వెళ్ళాలన్నా ఫ్రీగా వాళ్ళే చిన్న మినీ వ్యాన్లా ఉంది, దాంట్లో తీసుకెళ్తున్నారండి. మేము ఫస్ట్ డే చూడలేదు. ఇక్కడైతే మాకు ఆ వ్యాన్ కనిపించింది. అంటే తక్కువ ఒకటి రెండు ఉంటాయి, మన టయానికి అవి అవైలబుల్గా ఉంటే మనల్ని తీసుకెళ్తారు. మేము వెళ్ళే టయానికి అదైతే ఉంది. మేము ప్రకాష్ సిల్క్స్ తీసుకెళ్ళమంటే అక్కడ తీసుకొచ్చి మమ్మల్ని అయితే దింపేశారు. ఇక్కడ నుంచి మేము ప్రకాష్ సిల్క్స్ కూడా మళ్ళీ ఇంకొకసారి వెళ్ళాము. ఈ రోజు ఏమైనా కొత్త స్టాక్ వచ్చిందేమో చూద్దాం అనుకుని వచ్చాము. అయితే ప్రకాష్ సిల్క్స్లో కానీ లేదంటే ఏఎస్ బాబుషాలో కానీ కలెక్షన్ అయితే ఒకేలా ఉందండి. కాస్ట్ కూడా ఇంచుమించుగా సేమ్ ఉంది. కాకపోతే మనం తీసుకున్న తర్వాత లాస్ట్లో ఏఎస్ బాబుషాలో దేనికైనా సరే డిస్కౌంట్ అనేది ఖచ్చితంగా ఇస్తున్నారు. ప్రకాష్ సిల్క్స్లో అయితే రూపాయి కూడా డిస్కౌంట్ అయితే ఇవ్వట్లేదు. ఈ రెండిట్లో నాకు అదైతే తెలిసింది. నేనైతే ఏఎస్ బాబుషాలోనే బెస్ట్ అని చెప్తాను. కలెక్షన్ వైజ్గా చాలా ఎక్కువగా ఉంది, అలానే డిస్కౌంట్ కూడా వాళ్ళు ఇస్తున్నారు. ఇలా కొంచెం ముందుకు నడుచుకుంటూ వచ్చేసరికి వరమహాలక్ష్మి షాప్ అయితే కనిపించింది. ఫస్ట్ టైం అండి Tamilnadu లో తెలుగు కనిపించింది. ఎటు చూసినా ఈ తమిళే కనపడేసరికి తెలుగు కనపడగానే నాకైతే భలే హ్యాపీ అనిపించేసింది. లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్లో వరమహాలక్ష్మి అమ్మవారి విగ్రహం అయితే ఉంది. తర్వాత కలెక్షన్లు అయితే చూడడానికి వెళ్ళాము. వెళ్ళగానే రిసీవ్ అయితే బాగానే చేసుకుంటున్నారు. కలెక్షన్లు అయితే చూపించమంటే కొన్ని అయితే చూపించారు. మాకైతే అంతగా రీజనబుల్గా అనిపించలేదండి. అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది. అంటే మేము ముందే బాబుషా షాప్కి వెళ్ళాం కదా, అక్కడైతే మనకి హోల్సేల్గా వస్తుంది కదా, దాంతో పోలిస్తే ఇక్కడ కొంచెం కాస్ట్ కొంచెం ఎక్కువగానే అనిపించింది. అలానే అక్కడ ఎన్నో చీరలు చూసి చూసి ఉన్నాం కదా, ఇక్కడికి వచ్చేసరికి పెద్దగా కలెక్షన్ లేనట్టుగా అనిపించింది. మేము చూసిన అన్నింటిలోనే ఈ ఈ సారీలే బాగున్నాయి అనిపించింది, మిగిలినవి ఏవి బాగాలేదు. కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువ చెప్పారు. ఇంక ఇక్కడ వేస్ట్ అని చెప్పి మేము బయటకు వచ్చేసాము. తర్వాత ముగ్ధా అయితే కనిపించింది. అక్కడ కూడా ఒకసారి వెళ్ళి చూద్దాం అనుకుని వెళ్ళాము. ముగ్ధా షాప్లో కూడా వెళ్ళామండి. వెళ్ళగానే ఎంట్రన్స్లో వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఉంది. ఈ విగ్రహం అయితే చాలా బాగుందండి. ఈ షాప్లో అయితే మెయిన్ వెళ్ళగానే ప్రశాంతంగా దేవుడి పాటలు అవి పెట్టి చాలా బాగుంది. లోపలికి వెళ్ళాక మాకు కావాల్సిన సారీస్ అయితే మేము చూపించమని అడిగాము.
ఇక్కడ కూడా కలెక్షన్ మాకు అంతగా నచ్చలేదు. అంటే టెన్ థౌజండ్ లోపు పట్టు సారీస్ అయితే ఏం బాగుండలేదు. కొన్ని పట్టు సారీస్ చూసిన తర్వాత మేము టిష్యూ పట్టులో ఒకసారి చూపించమని అడిగాము. ఇవన్నీ అయితే టిష్యూలో అనమాట. వీటిలో కొన్ని సారీస్ అయితే చూపించమని అడిగాము. ఇవైతే మాకు నచ్చాయండి. మా సిస్టర్ అయితే టూ సారీస్ తీసుకుంది వీటిలోనే. చూడటానికి కూడా షైనింగ్గా చాలా బాగా అయితే ఉన్నాయండి. అక్కడ మేనేజర్ అనుకుంటా మాటలు వినబడి మీది కాకినాడ అని అడిగారు. అవునండి అంటే మాది కూడా కాకినాడే అన్నారు. నాకు భలే హ్యాపీ అనిపించింది తెలుగు ఆయన కనిపించారని. అది కూడా మా కాకినాడ ఆయన అని చెప్పి ఆయన అయితే అన్నీ చెప్పారు మాకు. మేము ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్కి ఎలా వెళ్ళాలండి ఏంటి అని అడిగితే మొత్తం మాకు అన్ని వివరంగా చెప్పారు. మేము రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి దారిలో shopping చేసి అప్పుడైతే బస్ స్టాండ్కి వెళ్ళాం కాబట్టి ఇక్కడ తీసుకున్న సారీస్ మాత్రం చూపించడానికి కుదరలేదు. ఇందులో కొన్ని నేను కూడా తీసుకున్నాను. ఇదైతే నేను తీసుకున్న సారీ. నేనైతే సెమీ పట్టులో త్రీ సారీస్ అయితే తీసుకున్నాను మా సిస్టర్కి నాకు అని చెప్పి. సెమీ పట్టు అయినా సరే ఈ సారీస్ అయితే చాలా బాగున్నాయండి. చాలా రీజనబుల్, టూ థౌజండ్ లోపే పడ్డాయి మాకు. ఈ సారీ కూడా నేనే తీసుకున్నాను నాకని. కానీ అప్పటికి వింటేజ్ లుక్ ఇంకా రాలేదు. గ్యాప్ బార్డరు, చెక్స్ ఉన్నాయి, పాత మోడల్లా ఉంటదేమో అనుకున్నాను. కానీ తర్వాత ఇప్పుడైతే వింటేజ్ లుక్ ట్రెండింగ్లో ఉంది కదా, నాకైతే హ్యాపీ అనిపించింది. తర్వాత ఇవి కూడా కొన్ని సెమీ పట్టు ఉన్నాయి, కొన్ని ఏమో కంచి పట్టు ఉన్నాయి. ఇవన్నీ మా సిస్టర్ తీసుకున్న సారీస్. అలానే ఇవైతే ఉప్పాడ పట్టు సారీస్ అండి. ఇవైతే ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ ఆ రేంజ్ లో ఉన్నాయి. ఉప్పాడ పట్టులో అయితే రెండు సారీస్ అయితే తీసుకుంది మా సిస్టరు. వీటిలో కలర్ కాంబినేషన్ అయితే చాలా ఉన్నాయండి, మనకు నచ్చినన్ని చూసుకోవచ్చు. తర్వాత కంచి పట్టు సారీస్ లోనే కొంచెం కాస్ట్ ఎక్కువైనా తీసుకుంది. అంటే ట్వంటీ థౌజండ్ పైన పడ్డాయి అనమాట ఈ రెండు సారీస్ అయితే. ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మేము తీసుకున్న పట్టు సారీస్ అయితే సెవెన్ థౌజండ్స్లో ఉన్నాయి, ట్వెల్వ్ థౌజండ్లో ఉన్నాయి, థర్టీన్ థౌజండ్లో ఉన్నాయి, అలానే ట్వంటీ థౌజండ్లో కూడా ఉన్నాయి. ఇలా అయితే మా shopping అయితే కంప్లీట్ అయిందండి.
ఇది వాళ్ళ అడ్రస్ అండి. అలానే మనకు కావాలంటే ఆన్లైన్ shopping కూడా ఉంటుందండి. మనం మనం ఫోన్ చేసి శారీస్ అవి చూడొచ్చు, ఏమేమి కలెక్షన్ ఉన్నాయో కూడా.
shopping అంతా ఓవరాల్గా చూశాక నాకేమనిపించిందంటే, మనం నిజంగా ఎక్కువ సారీస్ తీసుకుంటాము, మనకి ఎక్కువ పట్టు సారీస్ కావాలి, మన కలెక్షన్ ఎక్కువ కావాలి అనుకుంటే కనుక kanchi దగ్గరికి అయితే వచ్చి తీసుకోవచ్చు. అలా కాదు మాకు ఒకటి రెండు సారీస్ కావాలి అని అనుకునే వాళ్ళకైతే ఇంత దూరం రావడం వేస్ట్ అండి. ఎందుకంటే అంత దూరం నుంచి వచ్చి టికెట్స్ ఛార్జ్ కానీ, రూమ్ ఛార్జు, ఫుడ్ ఇదంతా పెట్టుకుని మనం రెండు మూడు సారీస్ కోసం వచ్చామంటే మన డబ్బులు అయితే వేస్ట్ అని అనిపిస్తుంది నాకైతే. మనకి ఎక్కువ సారీస్ కావాలి, ఏమైనా పెళ్ళిళ్ళు అయినా ఫంక్షన్స్ అయినా ఉన్నాయి, ఎక్కువ సారీస్ కావాలనుకునే వాళ్ళైతే పక్కనే ఉన్నా కూడా ఖచ్చితంగా ఇక్కడికి రావచ్చు. కొన్ని వందల చీరలు ఉంటాయి, చూడడానికి మనకు ఓపిక ఉండాలే కానీ ఎంత కలెక్షన్ ఉంటుందో మనకు నచ్చిన సారీస్ అయితే మనం తీసుకోవచ్చు. రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. మధ్యలో ఆటో కూడా ఎక్కాల్సి ఉంటుంది. అదంతా మీకు ముందు వీడియోలో నేను పెట్టానండి, ఎలా వెళ్ళాము ఏంటి తిరిగి ఎలా రావాలి మొత్తం ఫుల్ వీడియో ఉంది మన ఛానల్లో. దీని ముందు వీడియోనే, అది కూడా చూడండి. నా shopping వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే కనుక పక్కన హైప్ ఆప్షన్ కూడా ఉంటుంది, హైప్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.